Vijay Deverakonda హీరోగా గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో వస్తున్న సినిమా కింగ్డమ్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న టైటిల్ను అఫీషియల్గా బుధవారం అనౌన్స్ చేశారు. ఇక టైటిల్తో పాటుగా టీజర్ని కూడా రిలీజ్ చేశారు మేకర్స్. తెలుగు వర్షన్కు జూనియర్ ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ చెప్పగా తమిళ్ వర్షన్కు సూర్య, హిందీ వర్షన్కు రణబీర్ కపూర్ వాయిస్ అందించారు. ఈ వాయిస్ ఓవర్కు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ముగ్గురు హీరోలు ప్రాణం పెట్టి vijay devarakonda కోసం వాయిస్ ఇచ్చారు. ఇక ఈ సినిమాను వేరే లెవెల్కు తీసుకెళ్లేందుకు మూవీ మేకర్స్ నానా కష్టాలు పడుతున్నారు. ఎలాగైనా సరే సినిమాతో హిట్ కొట్టి పాన్ ఇండియా లెవెల్లో తన దమ్మేంటో చూపించాలని vijay devarakonda కమిట్మెంట్తో వర్క్ స్టార్ట్ చేశాడు. ఇక టీజర్ విడుదల తేదీ అనౌన్స్మెంట్ వచ్చిన దగ్గర నుంచి సినిమాపై హైప్ వేరే లెవెల్లో పెరిగింది. ఇక ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు అనగానే ఎన్టీఆర్ అభిమానులు కూడా పండుగ చేసుకున్నారు. సాధారణంగా ఇలాంటి వాయిస్ ఇచ్చే విషయంలో ఎన్టీఆర్ తాను ఏంటి అనేది ఇప్పటికే ప్రూవ్ చేసుకున్నాడు. ట్రిపుల్ ఆర్ సినిమాలో రామ్ చరణ్కు ఎన్టీఆర్ వాయిస్ ఇచ్చాడు. ఆ టీజర్ అప్పట్లో సూపర్ హిట్ అయింది. ఇక ఇప్పుడు మరోసారి vijay devarakonda కోసం ఎన్టీఆర్ వాయిస్ ఇవ్వడంతో ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని, vijay devarakonda పాన్ ఇండియా లెవెల్లో హీరోగా తన దమ్మేంటో చూపిస్తాడని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఈ ఏడాది మే ముప్పైన వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ అవబోతున్న ఈ సినిమాపై విజయ్ దేవరకొండతో పాటుగా డైరెక్టర్ కూడా చాలా ఆశలు పెట్టుకున్నారు. ఇక ఈ సినిమాకు ముఖ్యంగా ఆంధ్రాలో మార్కెట్ పెంచాలని టార్గెట్గా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి vijay devarakonda సినిమాలు ఆంధ్రాలో మార్కెట్ చాలా తక్కువ. అలాగే కన్నడలో కూడా తన సినిమాలకు రేంజ్ పెంచుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు ఎన్టీఆర్ వాయిస్ ఇవ్వడంతో ఖచ్చితంగా ఈ సినిమాకు ఆంధ్రాలో కూడా క్రేజ్ పెరిగే అవకాశం ఉందని మేకర్స్ ధీమాగా ఉన్నారు. ఎన్టీఆర్కు తెలంగాణ కంటే ఆంధ్రాలో ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటుంది. ఇక విజయ్ దేవరకొండకు తెలంగాణలో ఇబ్బంది లేకపోయినా ఆంధ్రాలో మాత్రం కలెక్షన్లు చాలా తక్కువగా ఉంటాయి. గతంలో అతని సినిమాలకు ఆంధ్రాలో అంతగా క్రేజ్ లేదనే చెప్పాలి. ఇప్పుడు ఎన్టీఆర్ వాయిస్ ఇవ్వడంతో ఖచ్చితంగా నందమూరి అభిమానులతో పాటుగా నార్మల్ ఆడియన్స్ కూడా ఈ సినిమాను చూసే ఛాన్స్ ఉంది. దీంతో కలెక్షన్స్ కూడా భారీగా వస్తాయని మేకర్స్ భావిస్తున్నారు. అందుకే నిర్మాత సూర్యదేవర నాగవంశీ ఎన్టీఆర్ను పట్టుబట్టి ఒప్పించాడు.